దీపావళి పండుగలో అజాగ్రత్తగా టపాసులు కాల్చడం వల్ల కంటికి గాయాలైన వారు సరోజిని హాస్పిటల్ కి క్యూ లైన్ కడుతున్నారు. ఇప్పటి వరకు 54 మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. నలుగురికి తీవ్రంగా గాయాలయ్యాయని, అందులో ఇద్దరికి సర్జరీ చేయాల్సి ఉందని హాస్పిటల్ సూపరింటెండెంట్ తెలిపారు. ఇంకా 2-3 రోజుల్లో ఈ కేసులు పెరిగే అవకాశం ఉందని సూపరింటెండెంట్ తెలిపారు. ఎవరికైనా గాయాలైతే సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోకుండా హాస్పిటల్ కి రావాలని సూచిస్తున్న సూపరింటెండెంట్ తో మా ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
పటాసులకు సరోజిని హాస్పిటల్కి క్యూ కడుతున్నారు. అయితే ప్రమాదవశాత్తు కంటికి గాయాలు కావడంతో చాలామంది సరోజిని హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ యొక్క గాయాలైన వారంతా కూడా హాస్పిటల్కి ఇప్పటికే చేరుకున్నారు. అయితే వారికి కావాల్సిన వైద్య చికిత్సలు కూడా అందించారు. అయితే మనతో పాటు సరోజిని హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం గారు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. మేడం, నిన్న టపాసులకు సంబంధించి దీపావళి పండుగ జరిగింది. ఎంతమంది యొక్క మీకు పేషెంట్లు వచ్చారు ఇప్పటివరకు?
ఒక 3 డేస్ నిన్న 47 వచ్చారు, దానికి బిఫోర్ 7 వచ్చారు. సో టోటల్ 54 మెంబర్స్ కంటికి గాయాలు తగులుకొని, టపాసాల గురించి గాయాలు తగులుకొని మన దగ్గరకు వచ్చారు. అందులో 23 మెంబర్స్కి కొద్దిగా చూపు లోపాలు జరిగినాయి. ఆ 23లో కూడా నలుగురే అడ్మిట్ అయ్యే అవసరం పడింది. మిగతా 19కి మెడిసిన్స్ రాసి ఇంటికి పంపించాము. ఫాలో అప్లో ఉంటారు, వాళ్ళు వస్తుంటారు. ఆ 4 అడ్మిట్ అయిన వాళ్ళలో ముగ్గురికి సర్జరీ అవసరం పడుతుంది. ఇద్దరికి కొద్దిగా ఒక చిన్న అబ్బాయి, ఒక పెద్ద ఆయన, ఇద్దరికి సీరియస్గా గాయాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికి ఇప్పుడు సర్జరీ జరుగుతుంది. అవుట్కమ్ అనేది మనకు 1 వీక్లో తెలుస్తుంది.
మొత్తం అంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతమంది? చిన్నపిల్లలు ఎంతమంది ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఎంతమంది ఉండొచ్చు, మహిళలు ఎంతమంది?
అరౌండ్ 39 పెద్దవాళ్ళండి, 15 మంది చిన్నపిల్లలు. మన 18 ఇయర్స్ బిలో చిన్నపిల్లలుగా గ్రహిస్తాం వాళ్ళను. మహిళలు చాలా తక్కువగా ఉన్నారండి. ఒక హార్డ్లీ 90% మేల్సే ఉంటారు, మగవాళ్ళే ఉంటారు. 10% మహిళలు ఉండవచ్చు.
ఇప్పుడు ఇంకా వస్తే కేసులు మీరు రెడీగా ఉన్నారు ట్రీట్మెంట్ చేయడానికి వస్తే?
మేము పూర్తిగా రెడీగా ఉన్నామండి. డాక్టర్స్ అనుకోండి, నర్సింగ్ స్టాఫ్ అనుకోండి, మెడిసిన్స్, ఆపరేషన్ థియేటరు, మా హాస్పిటల్ మిగతా సిబ్బంది అంతా మేము టోటల్గా రెడీగా ఉన్నాము. ఇంకా 2-3 డేస్ కొన్ని కొన్ని కేసెస్ వస్తుంటాయి మనకు. సో మేమంతా ప్రిపేర్డ్గా ఉన్నాము. 3 డేస్ బ్యాక్ నుంచి 3 డేస్ ఇంకా మేము టోటల్గా దీపావళి రష్ని ట్యాకిల్ చేయడానికి ఎక్కువ మంది డాక్టర్స్ని డిప్యూట్ చేశాము. మా టీమ్స్ అన్నీ in place, everything is in place. టోటల్గా మేము చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
అంటే కొంతమంది ఈ యొక్క కంటికి పూర్తిగా గాయాలైనా కూడా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారికి ఎలాంటి సజెషన్ ఇస్తారు మేడం?
ఇంట్లో పెద్దగా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేరు. పొగతో ఏమన్నా కొన్ని టపాసాలు బాగా పొగ వస్తుంది. ఆ పొగతో ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు వాటర్తో కడగొచ్చు. కానీ మిగతా ఏదైనా టపాసా తగిలింది అనుకోండి కంటికి, ఇంట్లో ప్రయత్నం చేయకపోవడమే మేలు. వెంటనే వాళ్ళను హాస్పిటల్ తీసుకొచ్చి మా దగ్గరికి ఎక్స్పర్ట్ పర్సనల్ ఉంటారు, మేము కరెక్ట్గా దాన్ని ఏం చేయాలో చేస్తాము.
ఓ ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే మీకు ఒకవేళ ఫోన్ చేసినా మీ డాక్టర్స్ అందుబాటులోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది?
ఉండదు, ఎందుకంటే కంటికి పరీక్షలు చేయాలంటే మెషిన్లు అవసరము. డాక్టర్లు వెళ్ళి సరిపోదు, మెషిన్లలో టెస్ట్ చేయాలి, వాళ్ళ కళ్ళు చూడాలి, కంటికి టెస్ట్ చేయాలి. పేషెంట్స్ ఇక్కడికి రావడమే అవసరము.
మొత్తానికి చూస్తే ఓవరాల్గా దీపావళి సంబంధించి అజాగ్రత్తగా టపాసులు కాల్చి కంటికి గాయాలైన వారు కూడా 54 మంది ఉన్నారని చెప్పి కూడా ఇప్పటికే చెప్పారు. అయితే అందులో అందరు కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. కేవలం నలుగురు మాత్రమే హాస్పిటల్లో ఉన్నారు. అందులో ఒక చిన్న పిల్లగాడు పెద్ద అతనికి సర్జరీ అవసరం ఉందని చెప్పి కూడా సూపరింటెండెంట్ డాక్టర్ చెప్తున్నారు. ఇంకా 2-3 రోజుల్లో కూడా ఇంకా కేసులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇలాంటి గాయాలైతే మాత్రం వెంటనే సరోజిని హాస్పిటల్కి వస్తే తాము ట్రీట్మెంట్ ఇవ్వడానికి తమ డాక్టర్స్ కావచ్చు, నర్సింగ్ సంబంధించిన స్టాఫ్ అంతా కూడా చాలా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా సరోజిని దేవి హాస్పిటల్ సూపరింటెండెంట్.